వైకాపాయిదేల పాలన అనేక విధ్వంసాలతో సాగింది పెట్టుబడుల కోసం పారిశ్రామిక వేతలను కలిస్తే జగర్మలి సీఎం కాలేరు అని హామీ భరణి అడుగుతున్నారు ఆ మేరకు బ్యాండ్ పేపర్స్ పై సంతకం కూడా చేయాలంటున్నారు మంత్రి నానాకేష్ వ్యాఖ్యానించారు జగన్ గతంలో పలు కంపెనీలను ఇబ్బంది పెట్టారు లూలును తరిమేశారు కియాను ఆస్ పట్టేశారు వైకాపానికి రాదని చెబితే పెట్టుబడులకు ముందుకొస్తామని పారిశ్రామిక వేతలు అంటున్నారని దీన్ని బట్టి నాటి పాలకులు వారిని ఎంత భయాందోళనకు గురి చేశారో అర్థమవుతుందని పేర్కొన్నారు ఈ నెల ఎనిమిదిన ప్రధాని నరేంద్ర మోడీ విశాఖలో పర్యటించనున్న నేపథ్యంలో ఏర్పాట్ల పరిశీలనకు వచ్చిన మంత్రి లోకేష్ అనంతరం విలేకరులతో మాట్లాడారు జగన్ తప్పిదాల వల్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల నాలుగు వేల కోట్ల అప్పుతో నడుస్తుంది ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నాం కేవలం కేంద్ర ప్రభుత్వం సహకారంతో నెట్టుకొస్తున్నాం ఐదేళ్లలో ఉత్తరాంధ్రకు వైకాపా రాష్ట్రానికి టీసీఎస్సి వచ్చేలా చేసాం దీంతో రెండు నెలల్లో రెండు వేల మందికి ఉపాధి లభిస్తుంది త్వరలోనే ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ రైల్వే జోన్ కు శంకుస్థాపన చేస్తున్నామని గుర్తు చేశారు మత్స్యకారులు కూడా మేము చెప్పాం ఇప్పుడు అడుగుతున్నారు నేను ఎందుకు మీరు బకాయిలు పెట్టారు మళ్ళీ ఫీ రింబర్స్మెంట్ బకాయిలు మీరు ఎందుకు పెట్టేళ్లారు స్కూల్ కిట్ కి వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు పెట్టేళ్లారు ఆ బకాయిలు మేము చెల్లిస్తున్నాం ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కూడా గత ప్రభుత్వం దాదాపు పద్దెనిమిది వందల కోట్ల బకాయిలు పెడితే మేము చెల్లిస్తున్నాం మా పైన బాధ్యతని మేము బాధ్యత నుంచి పారిపోట్ల చెల్లిస్తున్నాం కానీ గత ప్రభుత్వం చేసిన అప్పులు కూడా వడ్డీ కూడా వచ్చి మన నెత్తమే పడింది ఇప్పుడు ప్రతి నెల మాకు నాలుగు వేల కోట్ల డెఫిసిట్ తో బడ్జెట్ నడుస్తుంది ఫోర్ థౌజండ్ క్రోడ్ డెఫిసిట్ నాలుగు వేల కోట్లు ఈరోజు జీతాలకి చాలా చెల్లించడానికి చాలా ఇబ్బంది పడుతుంది ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో లిటరల్లీ నేను నెట్టుకుని వస్తున్నాం ఇంకా టైం పడుతుంది విధ్వంసం మామూలుగా చేయలేదు నేను వెళ్ళి ఒక కంపెనీని కలిస్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు మీరు హామీ ఇస్తారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి నన్ను అడిగారు అదేంటి ఇట్లా అంటే గతంలో మేము ఇబ్బంది పడ్డాం కదా గతంలో ఇట్లనే రెన్యూబల్ ఎనర్జీ పీపీఎల్ క్యాన్సిల్ చేశారు లూలు తరమేశారు ఇట్లా అన్ని కంపెనీలు తరమేశారు కియా మోటార్స్ కూడా బాగా ఇబ్బంది పెట్టారు సో మీరు మాకు గ్యారంటీ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ పార్టీ అధికారంలోకి రాదు అప్పుడు మేము వచ్చి పెట్టుబడి పెడతాం అని చెప్తున్నా లిటరలీ బాండ్ పేపర్ మీద నేను సంతకం పెట్టమంటున్నాను అంత విధ్వంసం జరిగిందండి రాష్ట్రం దారి తప్పింది దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మా ప్రభుత్వం పైన కలిసి గట్టుకు మేము చేస్తుంది గతంలో నేను చెప్పా డబుల్ ఇంజిన్ సర్కార్ ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఒకే ప్రభుత్వం కేంద్ర రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం అంటే అభివృద్ధి ఏమన్నా స్పీడ్ వెళ్ళొచ్చు దాంట్లో భాగంగా బడ్జెట్లో మనకు మనకి ఆంధ్ర రాష్ట్రానికి ఏ రాష్ట్రానికి ఇవ్వని విధంగా రెండు రాష్ట్రానికి ఇచ్చారు ఒకటి ఆంధ్ర రాష్ట్రం ఒకటి బీహార్కి స్పెషల్ డిస్పెన్సేషన్ ఇచ్చారు అది మన అదృష్టం ప్రజలు కూడా అంత మ్యాండేట్ ఇచ్చారు కనుక బాధ్యత పెరిగింది ఎంపీలు కానివ్వండి ఎందుకంటే ఎంపీలు కూడా మన ఎంపీలు అందరూ మూడు పార్టీలు ఎంపీలు కష్టపడుతున్నారు కేంద్రంలో కూడా మనకి కేబినెట్ మంత్రి ఉన్నారు ఎంఓఎస్ మంత్రి ఉన్నారు ఇద్దరు ఎంఓఎస్ మంత్రులు ఉన్నారు వాళ్ళు కూడా కష్టపడి ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఏ టైంలు ప్రతి ప్రాజెక్టులో తీసుకొస్తున్నారు